హాయ్ చైతన్య గారు, ఇప్పుడు మనం ఆ, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కదండి, దానికోసం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం సరదాగా.
హాయ్ అండి. ఉమ్, తప్పకుండా అండి, తప్పకుండా అండి.
ఆ, ఇప్పుడు మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పవన్ స్టార్, ఆ, రేపు రిలీజ్ అవుతున్న హరిహర వీరమల్లు సినిమా బాక్స్ ఆఫీస్ ఎంత షేక్ చేస్తుంది అంటారు?
వెరీ వెరీ thank you అండి. దివ్యదర్శిని ప్రేక్షకులకి ధన్యవాదములు అండి. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు ఎండి గారికి, అలాగే మీకు కూడా వెరీ వెరీ thank you అండి. అయితే ఖచ్చితంగా పవన్ మానియా అనేది చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎందుకు అంటే లాస్ట్ టైం ఎలక్షన్ లో కూడా మనం చూసాం, ఓన్లీ పవన్ మానియా ద్వారానే ఆ, కూటమి ప్రభుత్వం నెగ్గింది అని నరేంద్ర మోడీ కూడా అన్నాడు. అది వాస్తవమే అని అనుకుంటే నిజమేమో. అలాగే అందరి ఫ్యాన్స్ వేరు, సారీ అందరి ఫ్యాన్స్ వేరు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ సినిమాకి ఎత్తు ట్రాక్ ఉండదు. పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా ఫ్యాన్ కి ఎంతైతే పూనకాలు వస్తాయో నిర్మాతకు కూడా అంతే కోట్లు వస్తాయని జానీ సినిమా కూడా నిరూపించింది. జానీ సినిమా అత్యంత బ్లాక్ వరస్ట్ సినిమా అని చెప్పి ఇండస్ట్రీలో అనుకుంటారు. కానీ జానీకి వచ్చిన రెవెన్యూ నాకు తెలిసి ఆ టైంలో I think so రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో నాకు పూర్తిగా తెలియదు దాని గురించి, ఆ టైంలోనే ఆ, తొంభై నాలుగు కోట్లు కొలగొట్టిందని అన్నాను. సో ఆ టైంలో ఇంద్ర లాంటి సినిమా వంద కోట్లు తేవడం అంటే అది పెద్ద చరిత్ర. సో ఫ్లాప్ అయిన జానీ సినిమా తొంభై కోట్ల దాకా వచ్చిందంటే దీని బయటికి రాలేదు. కారణం ఏంటంటే పవన్ మానియా అంటాం. సో అలాగే ఆ ఒక డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్కి నిజంగా హరిహర వీరమల్లు సినిమా ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ ని కొల్లగొడుతుందని నిన్న రాత్రే నాకు మెసేజ్ వచ్చింది. నేనే బుక్ my షోలో ఓపెన్ చేశానండి. హైదరాబాద్ లో లేవు, కడపలో లేవు, కర్నూలులో లేవు, అంతెందుకు మన జయరాంబాలో కూడా లేవు. వైజాగ్ మొత్తం టికెట్స్ అయిపోయాయి టూ వీక్స్. ఎవ్రీ డే నేను చెక్ చేశాను. కావాలంటే మీరు కూడా చూడొచ్చు, బుక్ my show కానీ, లేదంటే టికెట్ దునియా కానీ, వెబ్ దునియా కానీ, మన పేటిఎం కానీ.
ఆన్లైన్
సో ఖచ్చితంగా ఆల్రెడీ అయిపోయింది, టికెట్లు అయిపోయింది. టికెట్లు అయిపోయింటే కొనగొట్టినట్టే కదా. ఖచ్చితంగా పవన్ మానియా ద్వారా బాక్స్ ఆఫీస్ అయితే షేక్ చేస్తుంది. కానీ రేపు మార్నింగ్ ఫస్ట్ షో పడేదాకా మనం వెయిట్ చేయాలి
రిజల్ట్ తెలుసుకోవడం కోసం అంటారా?
తెలుసుకోవడం గురించి.
రిజల్ట్ రాకముందే అందరూ కూడా అభిమానులు కూడా వీళ్ళందరూ చెప్తున్నారు కదా, ఆ సూపర్ హిట్ సినిమా అంటే ఆ బ్యానర్ ఆ పేరులోనే ఉంది హిట్ అనేది అని చెప్తున్నారు అభిమానులు అందరూ. దీనికోసం మీరేమంటారు?
ఎస్, నిజంగా అద్భుతం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే అండి, శివుడు పార్వతి కలయిక.
హరిహర కలయిక. హరిహర అంటే విష్ణుమూర్తి, శివుడు.
ఉమ్.
అంటే ప్రపంచాన్ని శాసించే ఇద్దరు దేవుళ్ళు కలయికతోటి తన పేరు పెట్టుకున్నాడంటే నిజంగా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నిర్మాతలకి సనాతన ధర్మం మీద ఎంత ప్రేమ ఉందో అన్నది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో హిట్ ప్రాబ్లం మనం పక్కన పెట్టేద్దాం. అసలు భారతదేశంలో సనాతన ధర్మం, హిందూ ధర్మం మనం బతుకుతున్నాము అంటే కారణం దైవత్వం. సో హరిహర వీరమల్లు, వీరమల్లు అంటే మరి చూడండి, వీరమల్లు అంటే వీరమల్లు అంటే ఎలాగంటామంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అడవుల్లో ఈ కొడతారు కదా, లైక్ వాల్మీకులు అంటారు, వీరమల్లు అంటారు.
అంటే ఒక వ్యక్తి పేరా వీరమల్లు? ఆ,
వీరమల్లు అంటే అతి బలవంతుడు, అతి విలుగాడు, అతి బలవంతుడు.
ఆహా. ఉమ్.
విలుగాడిని మల్లు అంటాం, బలవంతుడిని వీర అంటాం, వీరమల్లు. మళ్ళీ వీరభద్రుడికి మళ్ళీ ఇంకో నామం వీర. సో హరిహర వీరమల్లు అనే టైటిలే చాలా అందరికీ హిందూయిజానికి నచ్చిన టైటిల్ కింద ఉంది.
చాలా బాగుంది. అవును, చాలా బాగుంది.
సో నెక్స్ట్ వాజీ కూడా ఉందంటున్నారు, చూద్దాం. ఓజీ, ఓజియా, ఓజియా, వాజియా, ఓజీ, ఎస్ ఖచ్చితంగా అండి.
ఓజీ.
సో నాకు నాకైతే ఎగ్జైటింగ్ గా ఉంది సినిమా చూద్దాం, ఎగ్జైటింగ్ గా ఉంది.
అవును, అందరికీ కూడా ఇప్పుడు అలానే ఉంది. చాలా అందరూ కూడా అంటే వాళ్ళ ముఖాలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఆ మూవీ ఇంకా రిలీజ్ అవ్వకముందే వాళ్ళ ఆనందం అసలు ఎంత అంటే అంత, వాళ్ళ ముఖాలు చూస్తేనే అర్థమైపోతుంది చాలా మందికి.
అర్థమవుతుంది కదా. అవును,
చూద్దాం ఏంటనేది.
చూద్దాం.